ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. కలియుగాన్ని కలికాలాన్ని శాసిస్తున్నవి రెండే రెండు, ఒకటి మనీ, రెండవది షీ. అంటే మనిషి, డబ్బు మరియు స్త్రీ ఈ ప్రపంచాన్ని శాసిస్తూ ఉన్నాయి. ఈరోజు మనం కలియుగంలో ఉన్నటువంటి స్త్రీకి సంబంధించిన కొన్ని విషయాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకనే పక్కన షీని పెట్టుకుని మాట్లాడుతూ ఉన్నా. సో మనకు జనరల్గా మూడు కేటగిరీలో అమ్మాయిలు ఉంటారు. పద్మిని జాతి, హస్తిని జాతి, చిత్తిని జాతి అనేటువంటి స్త్రీల గురించి మనం మాట్లాడతాం. పద్మిని జాతి అంటే మామూలుగా హీరోయిన్ సంబంధించిన మెటీరియల్ అని చెప్పొచ్చు మనం. అంటే వాళ్ళు ఎవరైతే వితౌట్ మేకప్ అందంగా ఉంటారో వాళ్ళను మనం పద్మిని జాతి స్త్రీలు అంటాము. అలాగే హస్తిని జాతి స్త్రీలు అంటే కొద్దిగా టచ్అప్ చేస్తే, మేకప్ చేస్తే అందంగా కనిపించే వాళ్ళని అంటాం. ఈ రెండు భాగాలకు విభాగాలకు సంబంధించిన మాత్రమే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. కారణం ఏంటంటే ఇంద్రుడు ఇచ్చిన శాపాన్ని బేస్ చేసుకొని ఎవరైతే అందగత్తెలు ఉంటారో కలియుగంలో వాళ్లకు ప్రత్యేకించి వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు ఏర్పడతాయని ఇంద్రుడు ఇచ్చినటువంటి ఒక శాపము. అలాగే రాహుకేతులకు ఇచ్చినటువంటి వరం ఏమిటంటే ఎక్కడైతే అందం ఉంటుందో, ఎక్కడైతే డబ్బు ఉంటుందో, ఈ అందం ద్వారా లేదా డబ్బు ద్వారా వాళ్ళు సమాజంలో పొందబోయేటువంటి ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో వాటన్నింటినీ హరించమని చెప్పి రాహుకేతులకు ఇంద్రుడిచ్చినటువంటి ఒక వరం. సో ఈ వరాన్ని బేస్ చేసుకొని కలియుగంలో చాలామంది అమ్మాయిలు కొన్ని సమస్యల బారిన పడతా ఉన్నారు. వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా అమ్మ, ఇది డబ్బు. సో జనరల్గా బేసిక్గా మగవాళ్ల పరిస్థితి వేరు, ఆడవాళ్ల పరిస్థితి వేరు. ఆడవాళ్ళు డబ్బు సంపాదించాలి అంటే గుర్తుంచుకోండి, ఫస్ట్ ప్రయారిటీస్ తండ్రి. ఒక బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తికి కూతురుగా పుట్టడం, రెండవ ఆప్షన్ డబ్బున్నటువంటి వ్యక్తికి భార్యగా రా వెళ్ళడం. ఈ రెండు ముఖ్యమైనటువంటి ఉంటాయి. సో అందుకనే ఒక సామెత ఉంది, రాజు కావాలంటే రాజ్యాలను గెలవాలి, బట్ రాణి కావాలంటే రాజును గెలిస్తే చాలు. కానీ ఇక్కడ ఈ రెండు లేవనుకుందాం సపోజ్. అంటే తండ్రి ఒక ఒక డబ్బున్నటువంటి తండ్రికి కూతురుగా పుట్టలేదు, అలాగే భర్ డబ్బున్నటువంటి భర్తకి భార్యగా వెళ్ళలేదు. మరి అలాంటప్పుడు ఏం ఏం చేయాలి అంటే నువ్వే స్వంత ఎంపైర్ను నియమించుకోవాలి, నువ్వు సొంత ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ఆ కింగ్డమ్ అనేటువంటిది, కింగ్డమ్ are Queendom ఏదైనా సరే, కానీ స్వతహాగా మీకు డబ్బున్న భర్త దొరకకపోయినా, డబ్బున్న తండ్రికి కూతురుగా పుట్టకపోయినా మీరు స్వతహాగా డబ్బు సంపాదించుకోగలిగితే దాన్నే స్వయంకృతం అంటాం మనం. సో ఈ డబ్బు సంపాదించుకోవడానికి అర్హతలు ఎవరికి ఉన్నాయి? హస్తిని జాతి స్త్రీకి, పద్మిని జాతి స్త్రీకి ఉన్నాయి. ఇవాళ ఆ సోషల్ మీడియాలో ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అట్లీస్ట్ ఒక వన్ మిలియన్ ఉన్నటువంటి ఫాలోవర్స్ ఉన్న అమ్మాయిలు ఇంట్లో కూర్చొని నెలకు పది లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. సో ఆ పది లక్షలను మీరు జాగ్రత్తగా ఖర్చు చేస్తే నాలుగైదు సంవత్సరాల్లో మీరు కోటీశ్వర్ల రూపం ఎత్తేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితిని మనం ఎవరైతే తెలివిగా ముందుకు వెళ్ళి ఒక హీరోయిన్ అవ్వచ్చు, ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వచ్చు, ఒక పొలిటీషియన్ అవ్వచ్చు, ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సింది మీ అల్టిమేట్ గోల్ డబ్బు.
మీ డబ్బు. మీరు స్వతహాగా మీకు డబ్బు లేదంటే మీరు డబ్బు సంపాదించడం కోసం మీ టార్గెట్ను మీరు ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. మీరు డబ్బు సంపాదించాలి, కోట్లలో సంపాదించాలి. సో మీకున్నటువంటి కోరికలను తీర్చుకోవాలి అంటే కసిగా సంపాదించాలి. సమాజము ప్రతి వ్యక్తిని, డబ్బున్న వాళ్లను ఎప్పుడు కూడా రాళ్ళు వేయడానికే ప్రయత్నం చేస్తుంది. అద్దాల మహల్లో ఉండే వాళ్ళ ఆ అద్దాల మీదనే రాళ్ళు పడతా ఉంటాయి. సో ఆ రాళ్లకు మీరు భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. అసలు ఆ సమాజం గురించి పట్టించుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. కారణం, భారతదేశంలో ఒక పోర్నో స్టార్ అయినటువంటి సన్నీ లియోను ఎంత పేరు తెచ్చుకుందో మీకు తెలుసు. ప్రపంచంలో కొన్ని వేల పోర్న్ వీడియో చేసినటువంటి ఒక అమ్మాయి మన దగ్గర ఒక హీరోయిన్, ఒక మంచి ఆర్టిస్ట్. అంటే మీరు చేసే వృత్తికి, మీ ప్రవృత్తికి, మీ మానసికమైనటువంటి విషయానికి సంబంధం లేదు. సన్నీ లియోను ఒక ఆరుగురు పిల్లల్ని దత్తత తీసుకొని తను వాళ్ళను పోషిస్తూ ఉంది. సో మీ అదే వృత్తి మాత్రమే. అంటే ఉదాహరణ దీనికి ఎగ్జాంపుల్ చెప్తా. ఒక అయ్యప్ప మాల వేసినటువంటి ఒక హీరో షూటింగ్లోకి వచ్చి జీన్స్ ప్యాంటు టీ షర్టు వేసి షూటింగ్ అయిపోగానే మళ్ళీ అయ్యప్ప మాల వేసుకొని తన పని తను చేసుకుంటాడు. సో ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నువ్వు ఎలా సంపాదించావన్నది ముఖ్యం కాదు. ఎందుకంటే నువ్వు సంపాదించావా లేదా, సమాజంలో నీ క్రెడిబిలిటీ ఏంటి అనేది పక్కన పెడదాం. ఎందుకంటే ఇవాళ ఒక హీరోయిన్ స్విమ్మింగ్ సూట్ వేసుకుంది, ఐదు లక్షలు ఎక్కువ తీసుకుంది అంటే సమాజంలో ఎవడో పిచ్చిముండా కొడుకు ఒక నాలుగు మాటలు మాట్లాడతాడేమో కానీ రోడ్డు పైకి వెళ్తే వాడే ఫస్ట్ సెల్ఫీ దిగుతాడు. సో ఇక్కడ నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, నీకు ఉన్నటువంటి అందాన్ని వాడుకొని నువ్వు డబ్బు సంపాదించడం అనేటువంటి తప్పు కానే కాదు. భగవంతుడు నీకు ఇచ్చిందే డబ్బు సంపాదిస్తందుకు. ఒక హీరోయిన్గా ఒక కెమెరాలో నువ్వు కనిపిస్తున్నావు అందంగా అంటే భగవంతుడు నీకు ఏదో రీజన్లో అందం ఇచ్చాడు. ఆ అందాన్ని నువ్వు ముందు పెట్టి డబ్బు సంపాదిస్తున్నావు అంటే తప్పేం లేదే. ఒక యాడ్లో కూడా ఒక అమ్మాయిని వాడుకుంటారు, అంతెందుకు ఒక ఇవాళ రేపు ఒక ఎంక్వైరీ ఆఫీస్లో కూడా ఒక అమ్మాయిని పెడతారు. సో కలియుగంలో ఎప్పుడైతే అమ్మాయికి ప్రాధాన్యత పెరిగిందో దాన్నే మనం మనం మనిషి అని మాట్లాడతాను నేను, మనీ అండ్ she. So ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ముందుకు తీసుకెళ్ళి, మీ అందాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళి మీరు డబ్బు సంపాదించడానికి దాన్నే మనం కింద ఏం మాట్లాడుకుంటున్నామంటే పాశ్చాత్యమా లేదా సాంప్రదాయమా, ఈ రెండు తీసుకున్నాం. సో ఏ అమ్మాయి అయినా స్విమ్మింగ్ పూల్కు చీర కట్టుకొని వెళ్ళదు, రైట్? అలాగే ఏ అమ్మాయి అయినా పబ్బుకు చీర కట్టుకొని వెళ్ళదు. సో స్విమ్మింగ్ పూల్కు స్విమ్ సూట్లో వెళ్తుంది, పబ్బుకు పబ్బు డ్రెస్లో వెళ్తుంది. అంతేగాని ఆ అమ్మాయిలకు మనం చెప్పే స్థాయి మనకు లేదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ డ్రెస్ సెన్స్ వాళ్ళకు తెలుసు. ఏ వాళ్ళు దీపావళికి ఎలా రెడీ అవ్వాలి, దసరాకి ఎలా రెడీ అవ్వాలి, ఫంక్షన్కి ఎలా రెడీ అవ్వాలి, ఒక శ్రీమంతానికి ఎలా రెడీ అవ్వాలి, ప్రతిదీ వాళ్ళకు తెలుసు. కాబట్టి మనము రెండు కలయికల సంయోగంగా ఉండాలి. ఇటు పాశ్చాత్య ధోరణిలో అవుట్ఫిట్స్ వేసుకుంటూ మినీస్ మిడ్డీస్ వరకు వెళ్ళినా తప్పులేదు. అలాగే అట్ the same time అటు చీర లేదా ఓని మీరు సాంప్రదాయబద్ధంగా ఉన్న సిచ్యువేషన్ బట్టి ఉండండి, సిచ్యువేషన్ బట్టి సంపాదించండి. సో ముందుకు వెళ్ళండి. ఇంతవరకు ఓకే. ఇది డబ్బు సంపాదించడంలో ప్రథమ లక్షణం. సో సమాజానికి వ్యతిరేకంగా, సమాజాన్ని పట్టించుకోకుండా డబ్బు సంపాదించడం. ఇంకా చాలా వరకు జనాలు నాశనం అయ్యేది ఎక్కడ అమ్మాయిలంటే ప్రేమ.
ఈ ప్రేమ అనే దగ్గర సర్వనాశనం అయిపోతున్నారు అమ్మాయిలు. ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక వెధవను మంచి వెతికి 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 ఒక వెధవను చూసుకుంటారు. అది గుర్తుంచుకోవాలి, వెధవను చూసుకుంటారు. ఆ వెధవను పెళ్లి చేసుకుంటారు, లేదా వెధవను ప్రేమిస్తారు. ఆ వెధవ వాడు కరెక్ట్గా టార్గెట్ ఈ అమ్మాయి సంపాదించే డబ్బును దృష్టిలో పెట్టుకొని వస్తాడు వాడు. వీళ్ళు ఏం చేస్తారు, వాడు చూపించే ప్రేమను ఎత్తిలో చేతులు పెట్టి మసాజ్ చేయడమో, లేకపోతే ఒక అన్నంలో ఆవకాయ ముద్దపప్పు కలిపి సాంబారు కలిపి తినిపించడమో, ఇలాంటి వాడికి పడిపోతారు. పడిపోయిన తర్వాత అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇంట్లో తల్లిదండ్రులు ఈ అమ్మాయిని సరిగా పట్టించుకోకపోవడం, తల్లి తండ్రికి ఉన్నటువంటి వ్యక్తిగతమైన సమస్యల వల్ల వాళ్ళ వాళ్ళ లొల్లిలో వాళ్ళు ఉండిపోవడం, కరెక్ట్గా ఇదే టైంలో ఈ అమ్మాయిని వీడు ట్రాప్ చేయడము. వీడు ఏం చేస్తాడంటే వీడు ఈ అమ్మాయి డబ్బుల కోసం వచ్చిన విషయం ఈ అమ్మాయికి అర్థం కాదు. ఫస్ట్ ఈ అమ్మాయి కష్టపడి యాంకరింగ్ చేసో, హీరోయిన్ చేసో, ఎంటర్ప్రెన్యూర్ ఏదో రకంగా పాపం నానా కష్టాలు పడి ఈ అమ్మాయి డబ్బు సంపాదించుకొని ఒక కారు కొనుక్కొని ఒక ఫ్లాట్ కొనుక్కొని ఏదో ఇంత కష్టపడి ఏదో మొత్తం మీద సర్వైవ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో వాడు ఎంటర్ అయ్యి లైఫ్లోకి వాడు ఫస్ట్ రాగానే ఈ అమ్మాయికి ఏం చేస్తాడో, పది లక్షలు పెట్టి ఇన్స్టాల్మెంట్లో ఒక కారు ఇప్పిస్తాడు. ఆ అమ్మాయి దగ్గర కారు ఉండగా ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, వీడు నా గురించి ఇన్ని ఇప్పిస్తున్నాడు కదా అని ఈ అమ్మాయి సంపాదించిన కోట్లకు కోట్లు వాడికి సమర్పించుకుంటుంది. ఈ అమ్మాయి రోడ్డు మీదకి వచ్చిందని తెలిసిన తర్వాత వాడు నమస్కారం పెట్టి చల్లగా జారుకుంటాడు. ఇదే కదమ్మా జరిగేది.
Yes, absolutely.
So అప్పుడు ఈ అమ్మాయికి జ్ఞానోదయం అవుతుంది, అబ్బా నేను మోసపోయినా అని. తర్వాత వచ్చే మంచి వాళ్ళందరినీ రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ వచ్చిన దరిద్రుడిని బేస్ చేసుకొని తర్వాత వచ్చేటువంటి మంచి వాళ్ళందరినీ రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. సో అందుకని ప్రేమ వ్యవహారం ఏమవసరం ఉంది, అసలు ప్రేమతో పనేముంది? నేను అనేది ఏంటంటే మీ దగ్గరికి వచ్చేవాడు there is no real love, there is only calculated love. ఈ అమ్మాయి ఏం సంపాదిస్తూ ఉంది, ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తే నాకు బెనిఫిట్ ఏముంది, ఈ అమ్మాయి నా క్రెడిట్ కార్డు బిల్లులు కడుతుందా, ఈ అమ్మాయి నాకు డబ్బులు ఎంత ఇస్తుంది, ఈ అమ్మాయి దగ్గర నుండి నేను సంవత్సరంలో ఎంత సంపాదిస్తా, ఇవే ఆలోచనలతో మగవాడు చాలా వరకు, నేను మాట్లాడేది నైంటీ పర్సెంట్ ఎక్కువగా నేను మాట్లాడేది, మళ్ళీ అండర్లైన్ చేసి చెప్తున్నా, నేను మాట్లాడేది పద్మిని జాతి స్త్రీ, అస్తిని జాతి అంటే ఎవరైతే అందగత్తెలు ఉంటారో, ఎవరైతే ఫోటోజెనిక్ ఫేస్ ఉంటుందో వాళ్ళ గురించి మాట్లాడుతా ఉన్నాను నేను. ఇంకో ఇంకొక జాతి ఉంది, అది చిత్తిని జాతి. వాళ్ళకి ఏంటంటే చాలా మంచి భర్తలు దొరుకుతారు, వాళ్ళ ఫ్యామిలీ బాగుంటుంది, జీవితాంతం వాడు కాళ్లకు అడుగులకు మడుగుదొత్తుతూ ఆ భార్యను చూసుకుంటాడు, అది వేరే లెక్క. నేను మాట్లాడేది ఈ రెండు సెక్టార్ల గురించే మాట్లాడుతున్నా. సో వీళ్ళు ప్రేమ పేరుతో జీవితాన్ని నాశనం చేసుకొని సర్వనాశనం అయిపోయి సగం జీవితం మొత్తం పోయిన తర్వాత అప్పుడు వీళ్ళకి రియలైజేషన్ వస్తుంది. ఇక్కడ ప్రాధాన్యత ఏమిటంటే ఆడవాళ్లకు ఏజ్ అయిపోయిన తర్వాత, అందం పోయిన తర్వాత ఆడవాళ్ళకి ఇంపార్టెన్స్ ఉండదు. అందుకని మీరు ఏం అచీవ్ చేసినా సమాజంలో, ఈ ప్రపంచంలో మీరు ఏం అచీవ్ చేసినా డబ్బు సంపాదించాలంటే మీ అందం ఉన్నప్పుడు, మీ వయసు ఉన్నప్పుడే మీరు సమాజంలో మీకు రెస్పెక్ట్, దాన్ని బేస్ చేసుకొని మీరు సంపాదిస్తారు. సో అది అయిపోయిన తర్వాత మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? అందుకని డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే ప్రేమ అనేటువంటి దాన్ని దూరం పెట్టండి. కలియుగంలో ఒరిజినల్ ప్రేమ దొరకదు. నిజంగానే మీకు ప్రేమ కావాలనుకుంటే పెళ్లి చేసుకున్న తర్వాత భర్తను ప్రేమించండి, నష్టమేం లేదు. మీ దగ్గర కావాల్సినంత డబ్బు ఉంటుంది కాబట్టి ఎలాంటి వాడైనా మీకు అణిగి మణిగి ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే డబ్బున్న చోట ఆటోమేటిక్గా ఓర్పు అనేది ఉంటుంది. సో మిమ్మల్ని చేసుకున్నవాడు భర్త అనేవాడు మీ డబ్బును చూసి, మీ యొక్క లగ్జరీ లైఫ్ను చూసి వాడే కాంప్రమైజ్ అయ్యి మీ దగ్గర ఉంటాడు కదా. సో వాడిని ప్రేమించండి. అనవసరంగా ప్రేమ పేరుతో మీరు సంపాదించిన కోట్ల కోట్ల రూపాయలు నష్టపోకండి. సో ఇది రెండవది. అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ప్రకృతిపరమైనటువంటి విషయాలు. దీంట్లో వచ్చేది ఏంటంటే నెలసరి. సో నెలసరి అంటే మెన్సెస్ అనేటువంటిది ప్రస్తుతము భారతదేశంలో చాలా సమస్యలకు, అన్నిటికంటే ముఖ్యం విడాకులకు, కుటుంబ కలహాలకు తావిస్తున్నటువంటిది నెలసరి. సో నెలసరిలో ఏమవుతుంది అంటే ఆడవారికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది. At the same time anxiety disorder అనేటువంటిది ఉంటుంది. అంటే మానసికంగా వాళ్ళు ఉన్నటువంటి స్ట్రెస్, అంటే ఉదాహరణ ఇంతకు ముందు ఆడవాళ్ళు ఇంటికి పరిమితమై ఉండేవాళ్ళు, వాళ్ళకు అప్పచెప్పినటువంటి కుటుంబ బాధ్యతలు, కుటుంబ పిల్లల్ని పెంచడము, వాటిల్లో వాళ్ళు శ్రద్ధ వహించి వాళ్ళకు ఉండేటువంటి స్ట్రెస్ను అంతవరకు బ్యాలెన్స్ చేయగలిగేవాళ్ళు. కానీ ఇప్పుడేం జరుగుతుంది, మగవాడితో పాటు సమాజంలో బయటికి వచ్చి ఉద్యోగ బాధ్యత నిర్వహణ లేదా వ్యాపార దక్షత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి భర్తకు చేయాల్సినటువంటి మర్యాదలు, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలకు చేయాల్సినటువంటి సపర్యలు. సో ఇవన్నీ చేసేటప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీ హండ్రెడ్ అయితే వాళ్ళు థౌజండ్ పర్సెంట్ను షో చేయాల్సినటువంటి పరిస్థితి. సో అప్పుడు ఏమవుతుంది అంటే బ్లాస్ట్ అయిపోయి బ్యాలెన్స్ తప్పి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, యాంగ్జైటీలోకి వెళ్ళిపోయి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడము, అనవసరంగా లావైపోవడము, పిల్లల్ని కన్న తర్వాత ప్రకృతి ధర్మంగా వాళ్ళు లావైపోవడము, లేదా ఇతర ఆరోగ్యపరమైన ఇబ్బందుల వల్ల లాభ లావైపోవడం, వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే నెలసరి. నెలసరి నుండి పీసీఓడీలు వచ్చి, యూట్రస్లో ప్రాబ్లమ్స్ వచ్చి, ఓవరీస్ బ్లాక్ అయ్యి ఇవన్నీ రావడం వల్ల మానసికంగా వాళ్ళు డిప్రెషన్లోకి లోనవుతున్నారు. ఈ భారతదేశంలో ఏ ఒక్కరైనా, ఏ ఒక్క భర్త అయినా, ఏ ఒక్క తమ్ముడు అన్న కానీ, ఏ ఒక్క తండ్రి కానీ నెలసరిలో బాధపడేటువంటి అమ్మాయిలను అర్థం చేసుకొని వాళ్లకు సహకరించి వాళ్లకు కౌన్సిలింగ్ ఇచ్చి కనీసం వాళ్ళ కోపాన్ని అర్థం చేసుకునే మగవాడు ఉన్నాడా? ఎక్కడన్నా మీకు కనిపిస్తున్నాడా? లేడు. ఎందుకంటే నెలసరిలో కూడా నువ్వు టీ ఎందుకు లేటు తెచ్చినావు అనేటోడే, అన్నం ఎందుకు చేయలేదు అనేటోడే, టిఫిన్ ఎందుకు పెట్టలేదు అనేటోడే, లేదు అమ్మాయి కోపంగా ప్రవర్తిస్తే, భార్య కోపంగా ప్రవర్తిస్తే, తల్లి కోపంగా ప్రవర్తిస్తే అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖపు మగవాళ్ళు ఉన్నటువంటి భారతదేశంలో ఎవరైనా ఒకళ్ళు కనీసం ఈ సిచ్యువేషన్ ప్రకృతి ధర్మంగా ఆడవాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నెలసరిలో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నెలసరిలో ఒక హీరోయిన్ ఒక సినిమా సాంగ్ చేయాలంటే ఎంత కష్టం? ఒక ఆడపిల్లగా అడుగుదాం, ఎంత తల్లి ఎంత కష్టమవుతుంది?
చాలా కష్టం స్వామి.
స్కూల్కి వెళ్ళాలంటే, కాలేజీకి వెళ్ళాలంటే, ఆ కాలేజీకి వెళ్ళే సందర్భంలో నెలసరి సమయంలో కాలేజీకి వెళ్ళాలంటే ఎంత కష్టం అంటే ఒక రకమైన ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ ఉంటుంది. వెళ్తుంటే సమాజంలో మనల్ని ఎవరైనా చూస్తున్నారా, నా కండిషన్ ఏంది అనే ఆలోచన ఉంటుంది.
సో అయినా కానీ వాళ్ళ కాంపిటీషన్లో మగవాళ్లతో సమానంగా, ఈ పదాన్ని మనం వాడొద్దు, ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కడో ఉన్నారు, మగవాళ్ళు ఎక్కడో ఉన్నారు, సమాజంలో వాడే మాట ప్రకారం చెప్తున్నా. సో సమాంతరంగా వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రకృతిపరమైన ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేస్తూ కూడా మగవాళ్ల నుండి సహాయం లేకుండా కూడా ముందుకు వెళ్తున్న సందర్భంలో నేను అదే చెప్పదలుచుకున్నా, సాధ్యమైనంత వరకు ఈ ధర్మాల విషయంలో ఈ ఈ ప్రత్యేకించి ఈ మీకు వచ్చినటువంటి ఏదైతే మెన్సెస్ ఉందో, నెలసరి ఉందో, దాన్ని ఆ టైంలో ఓవర్కమ్ చేయండి. మీకు మేజర్ ప్రాబ్లం, ఆడవాళ్ళకు వచ్చే మేజర్ ప్రాబ్లం ఆ నాలుగు రోజులు మీరు బ్యాలెన్స్ చెయ్యకపోవడం వల్ల దాని ఎఫెక్ట్ తర్వాత వచ్చే రెండు మూడు నెలల మీద పడుతుంది. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే అది చాలా చిన్న విషయం, దానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాం, ప్రాణం పోయినా సరే ప్రాణం పోయినా సరే నెలసరిని ఆపడానికి ఎటువంటి మందులు వాడకండి. వాడు ఎవడైనా సరే మీకు పెళ్ళి అంటాడా, తద్దిరం అంటాడా, ఇంకేదంటాడా, ఎట్టి పరిస్థితి దర్శనాలు అంటాడా, దేనికైనా సరే దయచేసి నెలసరిని ఆపడానికి వాడే మందు బిళ్ళలను, మెడిసిన్స్ని వాడకండి. దానివల్లనే ఆడవాళ్ళ జీవితం సర్వనాశనం అవుతుంది. దానివల్ల మీకు పీసీఓడీలు రావడము, యూట్రస్ దెబ్బతినడము, సంతానంలో సమస్యలు రావడము, ఇన్ని రకాల కష్టాలు ఏర్పడతా ఉన్నాయి. సో దయచేసి అర్థం చేసుకోండి. మీకు పెళ్లిళ్ళ కోసమైనా సరే, బంధువుల కోసమైనా సరే, చాలామంది చెప్తుంటారు, ఆ మేనమామ కొడుకు పెళ్ళి ఉంది, మేనత్త బిడ్డ పెళ్ళి ఉంది, నువ్వు కావాలంటే నీకు డేట్ ఉంది కాబట్టి టాబ్లెట్లు వేసుకొని వాళ్ళదేం పోయింది వాళ్ళు చెప్తారు. అవసరం లేదు, వాళ్ళు మీ ఇష్టం, వాళ్ళు తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళమనండి, లేదు అవాయిడ్ చేసి ఎక్కడికైనా వెళ్ళండి, కానీ ఎట్లాంటి టాబ్లెట్లు వేసుకోవద్దు, దానివల్ల చాలా సమస్యలు వస్తాయి. సో ఓవరాల్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి వీటన్నిటికీ మీకు ఎందుకు సమస్యలు వస్తాయి అంటే ప్రత్యేకించి గుర్తుంచుకోవాల్సింది, మీ జాతకంలో శుక్రుడు, కుజుడు, గురువు ఆరు ఎనిమిది పన్నెండు ఏడు. At the same time anxiety disorder, నెలసరి సమయంలో సమస్యలకు చంద్రుడు, కుజుడు, గురువు ఆరు ఎనిమిది పన్నెండు ఏడు. సో ఈ పొజిషన్లో కనుక మీ జాతకంలో ఈ గ్రహాలు ఉంటే, మీ జాతకంలో ఈ గ్రహాల ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటే మీరు సమస్యల బారిన పడే అవకాశం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యము, ఈ జనరేషన్లో మగవాడి చేతిలో ప్రేమ పేరుతో మోసపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి అమ్మాయిలకు కారణం ఏమిటి అంటే ప్రత్యేకించి శుక్రుడు మరియు కుజుడు వీళ్ళిద్దరూ గనక ఆరవ ప్లేసులో, పన్నెండవ ప్లేసులో, ఏడవ ప్లేస్లో గనక ఉన్నట్లయితే మీరు ప్రేమ పేరుతో కానీ లేదా పెళ్లి పేరుతో కానీ మోసపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటు సామాజికమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ, ఇటు జ్యోతిష్యపరమైన అంశాల పట్ల జాగ్రత్త వహిస్తూ మీరు వీటికి సంబంధించినటువంటి రెమెడీస్ చేసుకొని సమాజంలో డబ్బే ప్రాధాన్యతగా ముందుకు వెళ్తారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.